వ్యవసాయం అనేటువంటి పదంలోనే సాయం ఉంది. అలాంటి వ్యవసాయాన్ని వృత్తిగా మలుచుకొని వ్యవసాయంలో వస్తున్నటువంటి సమూల మార్పులను వివరిస్తూనే మరొక వైపు తన హాస్యం ద్వారా తను ఇచ్చేటటువంటి లఘు చిత్రాలలో హాస్యంతో పాటు సామాజిక స్పృహను జోడించి చిత్రాలు నిర్మిస్తున్నటువంటి రైతు బిడ్డ పులివెందులకు చెందినటువంటి హరి కేటీవీ స్టూడియోలో ఉన్నారు. ఒకసారి ఆయనతో ఈ లఘు చిత్రాలు నిర్మించాల్సినటువంటి సందర్భంలో ఎదురయ్యేటటువంటి కష్టాలు, ఎందుకు ఆ చిత్రాల నిర్మాణం పైన ఆసక్తి ఏర్పడింది లాంటి అనేక విషయాలపైన మాట్లాడదాం. నమస్తే హరి, ఎలా ఉన్నారు?
నమస్తే బ్రో, చాలా బాగున్నాం బ్రో.
ఏంటి విషయాలు హరి? మీ సొంతూరు ఏంది? అసలు ఎంతవరకు చదువుకున్నారు? ఈ చిత్రాలు నిర్మించాలని ఆసక్తి ఎలా కలిగింది?
సో బ్రో, మా విలేజ్ వచ్చేసి పులివెందుల దగ్గర నల్గొండవరపల్లి అని ఒక చిన్న విలేజ్. సో పులివెందుల హరి అని పెట్టుకోవడానికి కారణం ఏంటంటే మనకు రెండు మూడు ఐడీలు నా పేరుతో నాటి వెళ్ళిపోయాయి ముందే. సో ఎందుకని చెప్పేసి మళ్ళీ పులివెందుల హరి అని పెట్టాము. ఆ బ్రాండ్ మీద అది అలాగే ఉంది ఇంకా. సో దాని మీద అట్లాగే రన్ అవుతుంది. నా చదువు వచ్చేసి పులివెందుల లయోలా డిగ్రీ కాలేజీలో డిగ్రీ అయిపోయింది.
ముఖ్యంగా మీ ఈ లఘు చిత్రాలు అనేటువంటి పక్కన పెడితే సామాజిక మాధ్యమాలైనటువంటి ఫేస్బుక్ వాటిలో కూడా, ఇన్స్టాగ్రామ్ లాంటి వాటిలో కూడా మీరు ఎక్కువగా వ్యవసాయానికి సంబంధించినటువంటి చిన్న చిన్న వీడియోలు కూడా పెడతా ఉంటారు. అంటే వ్యవసాయం మీద మీకు ఎందుకు అంత మక్కువ ఏర్పడింది? వ్యవసాయాన్ని ఏమైనా వృత్తిగా స్వీకరించారా?
అట్లా ఏం లేదు బ్రో, మనం చదువుకున్న సబ్జెక్ట్ని బట్టి యాక్చువల్గా అదే ఫీల్డ్లోకి వెళ్దామని చెప్పి వెళ్ళాము. చదువు ఉంది కానీ మనకు కొద్దిగా మతిమరుపు ఉంది. అంటే మిగతాటివన్నీ ఓకే, ఈవెంట్స్ కానీ ఇలాంటివన్నీ ఓకే. యాక్చువల్గా నేను ఎస్ఐకి కానిస్టేబుల్ కూడా సెలెక్ట్ అయ్యాను. మనం రిటర్న్ ఎగ్జామ్కి వెళ్ళే కొద్దీ మర్చిపోతాం, మతిమరుపు చాలా ఉంది. ఇంట్లో వాళ్ళు కూడా తిడుతుంటారు, ఫ్రెండ్స్ కూడా తిడుతూ ఉంటారు. సో అట్లా మనం వాటిలో గెటిన్ కాలేకపోయినాము. ఇంకా మా నాన్నగారు నాకు రాసిస్తున్న ఆస్తిలో ఒక మూడు ఎకరాల పొలం అయితే ఉంది. సో ఎందుకో ఈ వ్యవసాయం చేసుకుంటూ ఎక్కడన్నా సిటీకి అందు వెళ్ళినప్పుడు అక్కడ ఉండబుద్ధి కదా నాకు. ఆ లొకేషన్ కావచ్చు, ఆ వాతావరణం కావచ్చు, అక్కడ జరిగే చిన్న చిన్న ఫ్రెండ్స్ మధ్య ఈగోస్ కావచ్చు, మాటలు కావచ్చు, ఎవరైనా కానీ ఒక వ్యక్తి ఒక మాట మాట్లాడుతున్న వెంటనే నేను కనుక్కోగలను, అరే వీడు ఎట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పి. ఇలాంటివన్నీ చూసిన తర్వాత మన ఊర్లోనే మా నాన్నగారు మాకు రాసిన పొలంలోనే చిన్న చిన్న వ్యవసాయం చేసుకుంటూ చిన్న చిన్న వీడియోలు అట్లే కంటిన్యూగా, సో మా పొలంలో ఈరోజు ఇది పండించాము, ఈరోజు ఈ రేట్ ఉంది అని పెట్టడంతో చూస్తున్న వ్యూవర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, బాగా సపోర్ట్ చేశారు రైతు వీడియోలకు. సో అందుకోసమే అట్లా వీడియోలు చేస్తూ ఉన్నాం బ్రో, అంతే.
తెలుగు రైతు బిడ్డ అనే ఒక పేరుతో స్టార్ట్ అయినటువంటి మీరు తర్వాత అనేక లఘు చిత్రాల్లో ప్రధాన కీరోల్లో కూడా పోషించారు. సందిగ్ధ లాంటి సినిమాలను మీరే డైరెక్ట్ చేసినట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. అంటే ఈ లఘు చిత్రాల మీద ఎందుకు ఇంట్రెస్ట్ కలిగింది? ఎలాంటి సందర్భంలో ఈ లఘు చిత్రాలు నిర్మించాలని మీరు అనుకున్నారు?
అంటే మనము మా ఊరు సినిమా అని ఒక సినిమా ఫీల్డ్కి ఫస్ట్ అట్లా ఎంటర్ అయిన తర్వాత మా ప్రొడ్యూసరు మంజునాథ్ రెడ్డి బుల్రెడ్డి గారు నాకు ఒకరోజు ఇట్లా కూర్చొని మాట్లాడుతున్న సమయంలో మా పులివెందులో జరిగిన రియల్ స్టోరీని నాకు చెప్పాడు. ఇట్లా మన పులివెందులో ఇట్లా జరిగిందని చెప్పేసి. ఎందుకో దీన్ని మనం కూడా ఒక చిన్న ఇండిపెండెంట్ ఫిలిం లాగా తీస్తే బాగుంటుందేమో ఒక చిన్న ఇంట్రెస్ట్తో నాకు నా పొలంలో మిగిలిన డబ్బులతోనూ యాడ్స్ ద్వారా వచ్చిన డబ్బులతో చిన్న చిన్నగా డబ్బులు కూడా పెట్టుకొని సొంతంగా మన పులివెందులలో డైరెక్టర్ పులివెందులే, కెమెరామెన్ పులివెందులే, ఎడిటింగ్ పులివెందులే, డబ్బింగ్ పులివెందులే, ఒక్క మ్యూజిక్ ఒకటి హైదరాబాద్ అంతే. పులివెందులోనే మొత్తం చేసేసి పులివెందుల హరి యూట్యూబ్ ఛానల్లోనే రిలీజ్ చేసాం.
అసలు ఒక లఘు చిత్రాన్ని నిర్మించాలంటే చాలా ఆర్థికపరమైనటువంటి భారం ఉంటుంది.
కరెక్ట్.
మీరందరూ అంటే మీరు వ్యవసాయం చేసుకుంటున్నటువంటి వారు, అందులో చాలామంది క్యారెక్టర్లు చేసిన వాళ్ళు, జర్నలిస్టులు, మిగతా అనేక లోకల్ ఫ్లేవర్ అంతా కనిపిస్తూ ఉందని మీరే చెప్తా ఉన్నారు. మరి ఆ ఆర్థిక ఇబ్బందులను మీరు ఎలా అధిగమిస్తూ ఉన్నటువంటి పరిస్థితి?
యాక్చువల్గా చెప్పాలంటే మన లోకల్గా ఉన్న ఫ్రెండ్స్తో నాకు ఎటువంటి ఆర్థిక ఇబ్బంది కానీ ఇంకో ఇబ్బంది కానీ ఏది రాలేదు. ఎవరు డబ్బులు కూడా తీసుకోలేదు. సో మనకు ఉన్న దాంట్లోనే అలా సర్దుకొని మనం సర్దు చెప్పించుకొని ప్రతి ఒక్కరికి ఇంత ఉంది ఇంత ఇస్తామని చెప్పి తీసాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది రాలేదు. హ్యాపీగా తీసాము, మంచిగా సక్సెస్ అయింది.
కామన్గా రాయలసీమ అంటే తెలుగు చిత్ర పరిశ్రమలో పులివెందుల పేరు వినిపిస్తుంది. బిఎన్ రెడ్డి లాంటి వాళ్ళు పెద్ద పెద్ద డైరెక్టర్లు కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, హాస్యనటులు మనకు సంబంధించిన ప్రాంతం వాళ్ళు, అంటే పులివెందుల ప్రాంతం వాళ్ళు. తర్వాత తెలంగాణ యాస భాషలో కూడా మంచి చిత్రాలు వస్తూ ఉన్నాయి, అవి బాగా సక్సెస్ అవుతూ ఉన్నాయి. బలగం లాంటి చిత్రాలు అవి మన రాయలసీమ ప్రాంతం నుంచి అలాంటి పెద్ద స్థాయి చిత్రాలు ఎందుకు రాలేదంటారు మీ అనుభవంతో?
అంటే మాకు దాంట్లో యాక్టింగ్ చేయడానికి అవకాశమా
యాక్టింగ్ చేయడానికి కావచ్చు, లేదా మన వాళ్ళు ప్రొడ్యూస్ చేయడానికి కావచ్చు, మన భాష, మన రాయలసీమకు సంబంధించిన యాస చిత్రాలు ఎందుకు అంత ప్రొడక్టివ్గా లేదంటారు?
అంటే ఇప్పుడు మన మన సైడ్ నుంచి, మన రాయలసీమ సైడ్ నుంచి ఈ మధ్య కాలంలోనే కొంతమంది ప్రొడ్యూసర్స్, నాకు తెలిసిన ప్రొడ్యూసర్స్ కష్టపడి కొన్ని సినిమాలు తీశారు. కానీ సినిమా ఫీల్డ్ అనేది ఒక హైదరాబాద్కే పరిమితం. నాకు తెలిసినంత వరకు హైదరాబాద్లోనే ఉండాలి, హైదరాబాద్లోనే సినిమా తీయాలి, హైదరాబాద్లో యాక్టింగ్ చేసే ప్యాడింగ్ ఆర్టిస్టులు మాత్రమే పెట్టుకొని చేయాలి. సో అటువంటి వాళ్ళకి మాత్రమే అటువంటివన్నీ చెందుతాయి. చిన్న చిన్న వాళ్ళని పెట్టుకొని మేము ఇంత తీర్చాం అంత తీర్చామంటే కుదరదు. అసలు దాన్ని దేకను కూడా దేకరు, తీసుకొని కూడా తీసుకోరు. నేను ఎందుకంటే నా కళ్ళారు చూశాను, ఒక్కో రోజు ఇంత కష్టపడి ఇంత చేసినా కూడా ఎందుకు తీసుకోలేదురా అని. తర్వాత కొంతమంది చెప్పిన మాటల ప్రకారము అక్కడున్న వాళ్ళకు మాత్రమే అది చెందుతుంది. మనం రాయలసీమ వాళ్ళకు ఇక్కడే ఉండి ఇక్కడే చేస్తాం ఇక్కడే తీస్తాం అంటే కుదరదు. అది నువ్వు చేయాలనుకున్నావా ఈడ ఉండేటన్ని వదిలేసి హైదరాబాద్కు పోయి పది సంవత్సరాలు ఒకరి కింద పని చేయి, ఒక డైరెక్టర్ కింద కానీ ఒక హీరో కింద కానీ ఇంకొకరు ప్రొడ్యూసర్ కింద కానీ పని చేయి, పరిచయాలు పెంచుకో, తర్వాత సినిమా ఫీల్డ్కి దిగు. లేదు నేను ఇక్కడే చేస్తా, ఇక్కడే ఉంటా, ఇక్కడే రిలీజ్ చేస్తా, ఇక్కడే సక్సెస్ కొడతా అంటే ఎవ్వరు రీసెంట్గా మన కిరణ్ అబ్బవరం అని ఉన్నాడు, నాకు తెలిసినంతవరకు హైదరాబాద్లోనే ఉన్నారు, అక్కడే సినిమాలు తీస్తున్నారు. సో ఎస్ఆర్ కళ్యాణ మండపం అంటారు, దాంట్లో నాకు తెలిసినంతవరకు సాయి కుమార్ గారు కొద్దిగా ప్యాడింగ్ ఆర్టిస్టులు ఉన్నారు, సాంగ్స్ బాగా మంచి హిట్ అయింది. ఓకే, హైదరాబాద్ కొంచెం ఉంది కాబట్టి కుదిరింది. లేదు అంత మన వాళ్ళే ఉంటారంటే ఒప్పుకోరు, కుదిరితే అక్కడ వాళ్ళు అసలు తీసుకొని కూడా తీసుకోరు.
ఇప్పుడు లఘు చిత్రాలు కూడా సామాజిక మాధ్యమాలలో చాలామందిని అవేర్నెస్ చేస్తూ ఉన్నాయి. అనేకమైనటువంటి ప్రజా జీవితాల్లో రియాలిటీని కూడా బయటికి తీసుకువస్తున్నాయి. లఘు చిత్రాల పాత్ర కూడా పెద్ద సినిమాలతో పోల్చినప్పుడు ఏం తక్కువ కాదని కొన్ని షార్ట్ ఫిలిమ్స్ చూస్తే అర్థమవుతోంది. అలాంటి షార్ట్ ఫిలిమ్స్ కొత్తగా ఎవరైనా నిర్మించాలనుకుంటే వాళ్ళకు మీరిచ్చే సలహాలు ఏంటి?
మనం ఎక్కడ చేస్తున్నాం అనేది ముఖ్యం కాదు, దాంట్లో ఎవరున్నారు అనేది ముఖ్యం. సో మీరు ఏం చేయాలనుకున్నా కూడా మినిమం కొందరికి తెలిసిన వాళ్ళని పెట్టుకొని అది ఏదైనా కానీ పది నిమిషాలు కానీ పదహైదు నిమిషాలు కానీ ఇరవై నిమిషాలు కానీ. ఇప్పుడు మేము రీసెంట్గా వ్యవసాయం ఇండిపెండెంట్ ఫిలిం చేశాము. సో అది కూడా మన అనంతపురం అబ్బా టీవీ హరిప్రసాద్ సార్ గారు కావచ్చు, మన మేడం హైదరాబాద్లో ఉంటారు. సో ఆమె ఆల్రెడీ మ్యాడ్ సినిమాలో చేశారు మేడం వాళ్ళు కావచ్చు. ఇట్లా తెలిసిన వాళ్ళని పెట్టుకోవడం వల్ల మినిమం మనం చేసిన కంటెంట్ పది మందికి తెలుస్తుంది. మనం పెట్టిన రిటర్న్స్ అంత రాకపోయినా కూడా కొద్దిగానే వస్తుంది. సో మనం ఏం చేసినా ఎక్కడ చేసినా మినిమం తెలిసిన వాళ్ళు ఉండాలి, లేకపోతే ఎవ్వరు చూడరు.
మీరు ఈ మధ్య నటించినటువంటి లేటెస్ట్ ఇండిపెండెంట్ మూవీ వ్యవసాయం, అది నీ పేరుకు అంటే ఏదైతే రైతు బిడ్డ హరి అనేటువంటి నీ బ్రాండ్ నేమ్ కూడా కొద్దిగా సూట్ అయినట్లుగా అనిపిస్తోంది. ఇప్పుడు క్రైమ్ లఘు చిత్రాలు కావచ్చు, లేదా లవ్ కావచ్చు, లేదా రొమాంటిక్ కావచ్చు చూస్తా చూస్తూ ఉన్నారు ఎక్కువగా. కానీ ఇట్లాంటి వ్యవసాయం అనేటువంటి అంటే ఇప్పుడిప్పుడే ప్రజలు వాటికి వదిలేసి ఉద్యోగాలను ఇంకొక వ్యాపకంలోనూ ఉంటున్నటువంటి పరిస్థితి. అలాంటి సబ్జెక్ట్ వచ్చేటువంటి సినిమాలకి సరే యూట్యూబ్లో కావచ్చు లేదా సామాజిక మాధ్యమాల్లో కావచ్చు పబ్లిక్ నుంచి ఆదరణ వస్తుందని మీరు అనుకుంటా ఉన్నారా?
ఆదరణ వస్తుందనే నమ్మకంతోనే మేము తీసాం బ్రో. ఇంకోటి ఏదంటే మా ప్రొడ్యూసర్ ఉన్నారు, వాళ్ళ కొడుకున్నారు. హరి మేము పెట్టిన డబ్బులు మాకు రిటర్న్స్ రాకపోయినా పర్లేదు, మా కొడుకు వ్యవసాయం మీదనే చేద్దామంటున్నాడు. సో మనం మా ప్రొడ్యూసరు డబ్బులు ఆశించో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఆశించో ఈ ఫిలిం అయితే తీయలేదు, మా కొడుకు ఇట్లా తీయాలన్నాడు. సో ఇది పది మంది చూడాలంటే ఏం చేయాలి, ఎట్లా చేయాలని చెప్తే దీని దానికి నేను ఒక రూట్ చెప్పాను. ఆ రూట్లోనే కరెక్ట్గా తీసాము. పలానా క్యారెక్టర్కి పలానా వాళ్ళు ఉంటే బాగుంటుంది, వాళ్ళు ఉంటేనే బాగా కరెక్ట్గా సెట్ అవుతుంది, వాళ్ళు ఉంటే పది మంది చూస్తారు అనే ఒక ఉద్దేశంతోనే ఆ ఫిలిం తీసాము. సో ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి రైతు చూడాల్సిన ఫిలిం ఇది.
మీరు ఖచ్చితంగా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ప్రతి సీన్లో కూడా కరెక్ట్గా రైతుకు సూట్ అయ్యే సీన్లే ఉంటాయి. మనం ఏదో కొన్ని మనం పెట్టిన బడ్జెట్ కంటే త్రిబుల్ వస్తుంది, డబుల్ వస్తుంది అయితే తీయలేదు బ్రో. ఒక మంచి మెసేజ్, వాళ్ళ కొడుకు మా కొడుకు కనిపించాలి, మా కొడుకు ఇది కావాలన్నాడు అని ఒక ఉద్దేశంతోనే దాన్ని తీసాం.
చాలామంది నాలుగు వల్గర్ మాటలు, నాలుగు రొమాంటిక్ సీన్స్ పెడితే మనం పెట్టినటువంటి డబ్బులకు డబల్ వస్తాయన్న ఉద్దేశంతో చాలామంది ఈ మధ్య లఘు చిత్రాల పేరుతో అసభ్యకరమైనటువంటి భావాజాలాన్ని ప్రజల మీద వదులుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాటితో పోలిస్తే మీరు తీసేటటువంటి కానీ మీరు నటించేటువంటి చిత్రాలు కొంత భిన్నంగా ఉన్నాయి. అవన్నీ సమాజానికి ఉపయోగపడేలా ఒకవైపు హాస్యాన్ని పుట్టిస్తూనే మరొక వైపు అంతర్లీనంగా ఉన్నటువంటి ఒక మెసేజ్ అనేటువంటిది చాలా బాగా ఉంటుంది. అంటే మీరు మెసేజ్ ఓరియంటెడ్ ఏదైతే హాస్యానికి సంబంధించిన పాత్రలు చేయాలని ఎందుకు అనుకున్నారు మీరు? ఆ దిశగా మీరు ఎందుకు వెళ్ళాలనుకుంటాను?
మనము వల్గారిటీతో తీస్తే వ్యూస్ వచ్చాయి, డబ్బులు వచ్చాయి. కానీ మనకంటూ ఒక మంచి పేరు రాదు. అరే పలానోడు పలానా తీసినారా, మంచిగా తీసాడు అని ఆ పేరు కోసం మేము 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 మామూలుగా యూట్యూబ్ షార్ట్స్లలో వీడియోలు తీస్తూ ఉంటాం బ్రో. మా టీం మేము చంద్రన్న కానీ, పఠానన్న కానీ, రాఘవేంద్ర కావచ్చు, మురళి కానీ, శ్రీనాథ్ అన్న కానీ, నేను కానీ, మా టీంలో భాష కానీ, మేమంతా చిన్న చిన్న కామెడీ వీడియోలు మంచి కంటెంట్తో మంచి మెసేజ్తో తీస్తూ ఉంటాం. వ్యూస్ రాకపోవచ్చు, కానీ మీరు ఎదురైనప్పుడు అరే మీ వీడియోలు బాగుంటాయిరా, మంచి మెసేజ్ ఉంటుందిరా అందులో అని చెప్తుంటారు. ఆ మాట కోసం మాత్రమే మేము షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు, షార్ట్స్ కావచ్చు, చిన్న చిన్న వీడియోస్ కావచ్చు తీస్తున్నాం. కానీ వల్గారిటీతో తీసి వ్యూస్ రావచ్చు. ఎదురు పడినప్పుడు మనస్ఫూర్తిగా చెప్పలేరు దాన్ని, అరే నువ్వు ఇది తీసినావురా అని చెప్పి ఫ్యామిలీతో మాట్లాడలేరు. ఇప్పుడు మేము ఏదన్నా రెస్టారెంట్లోకి వెళ్ళాం బ్రో, వెళ్ళిన తర్వాత నువ్వు వల్గారిటీతో తీసినావంటే ఫ్యామిలీ మధ్యలో కూర్చోపెట్టుకుని మాట్లాడలేరు. అరే నీ వీడియో ఇటు ఉంటుందిరా, నువ్వు తీసిన షార్ట్ ఫిల్మ్ ఇట్లా ఉంటుందిరా అని చెప్పేసి. అదే మంచి మెసేజ్తో మంచి ఫన్తో తీసామంటే ఫ్యామిలీ మధ్యలో వాళ్ళ వైఫ్ కావచ్చు, కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు, వాళ్ళ మధ్యలో ఒక ఫ్యామిలీ లాగా కూర్చోపెట్టుకొని మాట్లాడతారు. ఆ ఒక్కదానికోసమే మేము వ్యూస్ రాకపోయినా కూడా మంచి కంటెంట్తో ఈ ఫిల్మ్స్ తీస్తున్నాం.
మంచి కంటెంట్తో పాటు ఇప్పటికి సమాజానికి అవసరమైనటువంటి హాస్యం కూడా మీ చిత్రాల్లో ఉండడం వల్ల ఈరోజు కేటీవీ కూడా మిమ్మల్ని స్టూడియోకు ఆహ్వానించి ఇంటర్వ్యూ చేయడానికి కూడా కారణమైంది. ఎందుకంటే చాలామంది ఇండిపెండెంట్ షార్ట్ ఫిలిమ్స్ తీసేవాళ్ళు అడిగారు, కానీ కేటీవీ కొన్ని నిబంధనల మేరకు అట్లాంటి వాటికి ఎప్పుడు అనుమతించదు, అనుమతించకూడదని కూడా మేము అనుకున్నటువంటి పరిస్థితి.
Okay,
మీలాంటి మంచి హాస్యపూరితమైనటువంటి మెసేజ్ ఓరియంటెడ్ చిత్రాలు మరిన్ని రావాలని మనసారా కోరుకుంటూ ఉజ్వల భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నా బ్రదర్.
thank you, thank you bro.
ఇది ఇవాల్టి రైతు బిడ్డ హరితో జర్నలిస్ట్ శ్రీనాథ్ చిట్ చాట్ కార్యక్రమం. Thank you.